లేదా ఫలానా రోజుకు జరగాలని ఒక టార్గెట్ లాగా పెట్టుకొని చేయటం కాదు. సంపూర్ణ ప్రయత్నం అంతే. ఆ ప్రయత్నాన్ని బాగా చేయగలిగేట్టుగా, ఆ ప్రయత్నంలో సంపూర్ణత సాధించేట్టుగా నువ్వే అనుగ్రహించు అన్నట్టుగా ఆ అనుగ్రహము, ఆ శక్తిని మనం పొందేదాన్ని కూడా భగవంతుడికి వదిలేయాలి. వదిలేసి చేస్తూనే ఉండాలి. అలా వదిలేయకపోతే ఏమైందంటే ఏకాగ్రత కుదరదు, ప్రశాంతత రాదు. ఎందుకంటే మానవ మానవ మానవుడికి సంబంధించిన మనస్సు ఆ మానవుడికి సంబంధించిన శక్తితో మాత్రమే ఉంటుంది కాబట్టి ఆ మనసులో మానవులకు ఉండే అల్లకల్లోలాలు ఉంటానే ఉంటాయి. కాబట్టి అవి ఉండకుండా ఉండాలంటే ఇక ఆ మనసు నాది కాదు, ఆ చేసే విషయం నాది కాదు, చేస్తున్నాను కానీ నాది కాదు, భగవంతుడిదే, ఫలితం ఆయనే అని వదిలేసి చేసేది మాత్రం సంపూర్ణంగా ప్రశాంతంగా చేయాల్సిన విధానాల్లో చేస్తూ ఉండాలి. చేయాల్సిన విధానాలు చేస్తూ ఉండాలి. ఆ చేయాల్సిన విధాలు, మనోభావనలు, విధి విధానాలు ఎలా ఉండాలి అనేది ఎట్టి పరిస్థితుల్లో గురువు లేకుండా ఎవ్వరూ చేయలేరు. ఎందుకు చేయలేరంటే ఆ భౌతిక కాలుష్యాలు అన్నీ పోవాలంటే గురువు ఉండాలి. అసలు ఆ భౌతిక కాలుష్యాలు ఏంటి, ఏమేమి ఉంచుకోవాలి, ఏమేమి పోగొట్టుకోవాలి, ఎలా మార్పులు తెచ్చుకోవాలి అనేది సొంతగా చేసే వాళ్ళకి అన్నీ తెలియదు. అందుకని ఆ మంచి గురువు దొరికే వరకు భగవంతుడే గురువు అనుకోవాలి. గురువు అనుకొని పోని ఆ భగవంతుడికే అన్నీ చెప్పుకోవాలి. మీరు పొందాలనుకున్నవి, మీరు చేయాలనుకున్నవి, అందుకోసం ప్రయత్నిస్తున్నాను. ఆ ప్రయత్నంలో ఆ ప్రయాణం సరిగా సాగే విధంగా నువ్వే చూసుకోవాలి, నువ్వే అనుగ్రహించాలి. నువ్వు నువ్వు చూసుకొని నువ్వు నడిపించే విధంగా నేను నడుస్తాను, అంతేగాని నాకుగా నేను నడిచేట్టుగా అంత పెద్ద శిక్ష నాకు వేయొద్దు, నాకుగా నేను నడవలేను, నువ్వు నడిపించాలి, నువ్వు నడిపించాలి, నేను ప్రయత్నం చేస్తున్నాను, నువ్వే నడిపించాలి అనే భావం నిరంతరాయంగా ఎప్పుడు ఉంటూనే ఉండాలి. ఇలాంటి భావాల్ని, సాధనల్ని, విధి విధానాల్ని అర్థం చేసుకొని సాధన చేస్తే అది తొందరగా ఫలిస్తాయి. అనవసరంగా అర్థం చేసుకోకుండా, గురువు లేకుండా ఎలా అడగాలో భగవంతుని అది కూడా తెలియకుండా, ఎదిగో ఇలా చేయాలి ప్రక్రియ, దీన్ని దీన్ని ఇలా ఒక గంట సేపు చేయాలి, దీన్ని ఇలా మూడు గంటలు చేయాలి అని మాత్రమే పెట్టుకొని చేసుకుంటూ వెళ్తుంటే అందువలన కాలయాపన అనేది ఒకసారి ఒక సంవత్సరంలో పొందాల్సినవి పది సంవత్సరాలు చేసినా పొందలేనట్టుగా అయిపోయింది అన్నమాట. అందుకనే మనం రాత్రులందు దైవానుగ్రహ సాధన చేస్తుంది కూడా అందుకే ఆ దత్తాత్రేయ అనుగ్రహం కలగాలి, అందరికీ ఆ దత్తాత్రేయ నుంచి మంచి సూచనలు దొరకాలి. అట్లానే ఆ దత్తాత్రేయ లాంటి దైవ దైవ స్వరూపులే ఈ సాధన చేస్తున్న వాళ్ళందరినీ సరైన విధానంతో నడిపించాలి అనే ఉద్దేశంతో అన్నమాట సాధన చేసేది.
మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, వినటం ప్రధానము, వినటం ప్రధానం అని. వినటం అంటే ఏమి వినటము? అలాంటి మహాగురువులు, భగవంతుడు డైరెక్ట్గా శ్రీకృష్ణ పరమాత్మ, అలానే బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం పొందినటువంటి దత్తాత్రేయ అలాంటి వాళ్ళు, వీ వీళ్ళందరూ చెప్పిన వినటమే. వీళ్ళందరూ చెప్పి విని వాటిని అర్థం చేసుకుని పూర్తిగా నమ్మి ఆ విధంగా సాధనలో, ఆ విధంగా ప్రవర్తనలో మార్పులు తెచ్చుకుంటే అప్పుడు ఏ టైంకి ఏది రావాలో అవి దాని అంతటా వచ్చేస్తూ ఉంటాయి, అంతే. ఇక ఆగవు, ఆగకుండా చూస్తూనే ఉంటే అవి ఎన్ని వచ్చినా సరే గర్వాన్ని తెచ్చుకోకుండా మళ్ళీ ఆ ప్రయాణం, సాధన ప్రయాణం కొనసాగిస్తూనే ఉంటే ఆ తర్వాత రావాల్సినవి మళ్ళీ వస్తూనే ఉంటాయి. కాబట్టి ఆర్థిక ఇబ్బందులున్నా, అనారోగ్యాలున్నా, పది మందితో పది మందితో ఏ గొడవలు ఉండి అట్లా ఇబ్బందులున్నా ఏవి కూడా అంత పెద్ద విషయాలుగా మిగలవు. అన్నీ పూర్తిగా అనుకూలంగా మారిపోతాయి, ఏ ఇబ్బంది లేకుండా. అంటే ఆర్థిక ఇబ్బంది ఉంటే అది లేకుండా, అనారోగ్యం ఉంటే అది లేకుండా, అలానే పది మందితో ఏవో ఇబ్బందులు, మనస్పర్ధలు, అవమానాలు, కోపాలు, ద్వేషాలు ఉన్నా అవి కూడా. ఈ మూడే ప్రధానంగా మనిషి ప్రశాంతంగా విశ్రాంతిగా ఉండి మంచి సాధనలు చేయడానికి ఈ మూడే ప్రధానం. ఆరోగ్యం సరిగా ఉండటం, అవగాహన సరిగా ఉండటం, ఆర్థిక ఇబ్బంది లేకుండా ఉండటం, పది మ పది మందితో అనుబంధాలు సంబంధించి ఇబ్బందులు లేకుండా ఉండటం, ఇవన్నీ సరిగా ఉంటే అప్పుడు ఇక సాధనలో డోకా లేకుండా ఏదైనా సాధించడానికి చేయాల్సిన విధంగా సాధనలు చేయొచ్చు అన్నమాట.